మెదక్ జిల్లా చేగుంట మండలం చిట్టోజిపల్లి గ్రామంలో ఉన్న సీలింగ్ చట్టం 266/1లో ఉన్న భూమిని భూదాన్ సీలింగ్ చట్టం ప్రకారం చేశారు. 1974, 1993లో సీలింగ్ ప్రకారం, 2004లో భూదాన్ చట్టం ప్రకారం గ్రామంలోని 192 రైతులకు గాను 400 ఎకరాల భూమిని పంచారని అన్నారు. ఇదే 266/1 సర్వే నంబర్ ఇంకా 318 ఎకరాల మిగులు భూమి ఉందని అన్నారు. ఇట్టి భూమిపై దేశముఖ దొరలు కిషన్ రావు, కమలాకర్లు అక్రమ పద్ధతిలో కోర్టులో కేసు వేసి 10 సంవత్సరాలుగా రైతులను భయభ్రాంతులకు గురి చేస్తున్నారని అన్నారు. గతంలో అప్పటి ఉమ్మడి మెదక్ జిల్లా కలెక్టర్ శ్రీ శరత్ రైతులకు అనుకూల రిపోర్టుతో కోర్టుకు వివరాలు సమర్పించారని అన్నారు. దొరల ఒత్తిడికి తలొగ్గిన అప్పటి తహసీల్దార్ 2016, 2017 సంవత్సరాల్లో కోర్టు శతస్కోప్ పేరుతో రైతులను భూమి నుంచి బలవంతంగా తరిమివేశారని అన్నారు. ఓవైపు కోర్టు కేసు నడుస్తుండగా ప్రస్తుతం దేవాదాయ శాఖ వారు ఇట్టి వివాద భూమిని ఇబ్రహీంపూర్ గ్రామ వెంకటేశ్వర స్వామి దేవాలయానికి రిజిస్ట్రేషన్ చేసినట్లుగా రైతులకు నోటీసులు ఇవ్వడం విడ్డూరంగా ఉందని చెప్పారు. గతంలో సీలింగ్ చట్టం, భూదాన్ చట్టాల ప్రకారం పట్టా సర్టిఫికెట్లు ఇచ్చినందున ఇది ముమ్మాటికి రెవెన్యూ భూమి అవుతుంది. కావున ఇప్పటికైనా జిల్లా కలెక్టర్, జాయింట్ కలెక్టర్ రైతుల తరపున నిలవాలని అన్నారు. తక్షణమే దేవాదాయ శాఖ ఇబ్రహీంపూర్ వెంకటేశ్వర దేవస్థానానికి రిజిస్టర్ నిలిపివేసేలా చర్యలు తీసుకోవాలని చెప్పారు. లేనిచో రైతుల ప్రయోజనాలకు ఉపయోగపడే దేవాలయం సాకుతో దేశ్ముఖ్ దొరల పాలవుతుందని ఆరోపించారు. ఈ కార్యక్రమంలో Kotagiri Mallesham, Eedaraju, M Narasimhulu, G Parasuramulu, CHLM, K Mallaiah, ALM, K Bhushanam, K Swamy, P Swamy, M Srinu, Y Sattaiah మరియు వ్యవసాయ కార్మిక సంఘం మెదక్ జిల్లా అధ్యక్షులు కె మల్లేశం, మాజీ అధ్యక్షులు గ్రామ మాజీ సర్పంచ్ లక్ష్మీ నర్సయ్య తదితరులు పాల్గొన్నారు.
చేగుంట మండలం చిట్టోజిపల్లి గ్రామ పరిధిలోని 266 266/1 సర్వే నంబర్లో మొత్తం భూమి 755 ఎకరాలకు గాను గతంలో 1974 తర్వాత 1993 సంవత్సరాల్లో రైతులకు సీలింగ్ యాక్ట్ కింద పట్టా సర్టిఫికెట్లు ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత 2004 సంవత్సరంలో మరికొంతమంది రైతులకు పట్టా సర్టిఫికెట్లు భూదాను చట్టం కింద ఇవ్వడం జరిగింది. ఈ రకంగా సర్టిఫికెట్లు ఇచ్చిన తర్వాత రైతులకు పొజిషన్లోకి వస్తే దేశ్ముఖ్ దొరలు ఈ భూమి మాదని చెప్పి కోర్టులో స్టెటస్కో తీసుకురావడం జరిగింది. దీని మీద రైతుల పోరాటం సందర్భంగా అప్పటి తహసీల్దార్ గారు రైతులను బలవంతంగా భూమి నుంచి ఆపేసిన తర్వాత కూడా ఉమ్మడి జాయింట్ కలెక్టర్ గారు కోర్టుకు కూడా రైతులకు అనుకూలంగా రిపోర్ట్ సబ్మిట్ చేయడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఈ భూమి కోర్టు కేసులో కొనసాగుతున్నది. ఒకవైపు కోర్టు కేసు కొనసాగుతూ స్టెటస్కో ఉన్నటువంటి సందర్భంలో ఎండోన్మెంట్ వాళ్ళు ఈ భూమినంతా ఇబ్రాహీంపూర్ గ్రామంలో ఉన్న వెంకటేశ్వర దేవాలయానికి రిజిస్ట్రేషన్ చేస్తామని చెప్పి అక్రమ పద్ధతుల్లో దేశ్ముఖ్ దొరలు దీని వెనుక ఉండి నడిపిస్తున్నారు. మేము ఇప్పటికే జిల్లా కలెక్టర్ గారికి కూడా మెమోరాండం ఇవ్వడం జరిగింది. వెంటనే జిల్లా కలెక్టర్ జోక్యం చేసుకొని రైతులకు సర్టిఫికెట్లు ఇచ్చారు కాబట్టి ఇది రెవెన్యూ భూమి అవుతుంది. రెవెన్యూ భూమి మీద జిల్లా కలెక్టరు, జాయింట్ కలెక్టరు కోర్టులో కొట్టాలి, ప్రభుత్వంతో కొట్లాడాలి. ఈ రైతులకు భూమి ఇవ్వాల్సిన అవసరం ఉంది. తక్షణమే ఈ రిజిస్ట్రేషన్ ప్రక్రియను ఆపాలని చెప్పి ఈరోజు ఇక్కడ గ్రామంలో రైతులు సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ సమావేశం సందర్భంగా ప్రభుత్వాన్ని, జిల్లా అధికార యంత్రాంగాన్ని రైతుల పక్షాన్ని నిలబడాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. దొరల యొక్క పెత్తనం సాగదని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిక చేస్తున్నాం. ఒకవేళ కనుక ప్రభుత్వము, అధికార యంత్రాంగము దిగొచ్చి ఈ భూమి సమస్య పరిష్కారం చేయనట్టయితే భవిష్యత్తులో మొత్తం గ్రామ రైతులందరూ కలిపి ఈ భూమిని దున్ని పోరాటాన్ని కొనసాగిస్తారని చెప్పి హెచ్చరిక చేస్తున్నాం.